Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇవాళ చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, మీ యొక్క కలర్ ఓటర్ ఐడి కార్డును మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది లేటెస్ట్గా వచ్చిన అప్డేటు. మీ ఓటర్ ఐడి కార్డుకు మొబైల్ నెంబర్ లింక్ ఉంటే ఓటర్ ఐడి కార్డును స్వయంగా మీరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. కలర్ ఓటర్ ఐడి కార్డు అనమాట. ఇది ఎలాగో ఇప్పుడు మీకు చెప్తాను. ముందుగా మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్లో ఓటర్ హెల్ప్ లైన్ అని చెప్పి సెర్చ్ చేయండి. ఈ యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మీరు ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ కానీ మీ మెయిల్ ఐడి ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు లాగిన్ అవుతాను. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ నెంబర్ని తిరిగి ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. నేను నా యొక్క ఓటీపీని ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ లాగిన్ అవ్వనండి. ఇక్కడ మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారిది అఫీషియల్ యాప్ అన్నమాట. ఇందులో మీ యొక్క ఓటర్కి సంబంధించి కరెక్షన్స్ ఉంటే కూడా ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ న్యూ ఓటర్ ఉంటే ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఓటర్ కార్డులో ఏదైనా మార్పు కావాలనుకుంటే కూడా మీరు ఇక్కడ ఫామ్ ఎయిట్ని ఫిలప్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనము మన యొక్క కలర్ ఓటర్ ఐడి కార్డును ఎలా డౌన్లోడ్ చేయాలో చూస్తున్నాం కాబట్టి ఇక్కడ థర్డ్ ఆప్షన్ చూడండి, డౌన్లోడ్ ఈ ఎపిక్ అని ఉంది. దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకు ఈ స్క్రీన్ ఓపెన్ అవుతుంది అనమాట. మీకు మీ యొక్క ఓటర్ ఐడి కార్డు నెంబర్ తెలిస్తే డైరెక్ట్గా ఫస్ట్ దాని మీద ట్యాప్ చేయండి. ఒకవేళ మీకు ఓటర్ ఐడి కార్డు నెంబర్ తెలియకపోతే దాన్ని ఇక్కడ సెర్చ్ బై డీటెయిల్స్ ద్వారా మీ యొక్క ఓటర్ ఐడి కార్డును సెర్చ్ చేసుకోవచ్చు. మీ మొబైల్ నెంబర్ ద్వారా సెర్చ్ చేసుకోవచ్చు. సెర్చ్ బై డీటెయిల్స్లో మీ నేము, మీ రిలేటివ్ నేమ్స్ ఇచ్చి కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న అందరి ఓటర్ల పేర్లు వస్తాయి. అందులో మీ యొక్క పేరును సెర్చ్ చేసుకోండి. మీ యొక్క ఓటర్ ఐడి కార్డు కనుక మీకు డైరెక్ట్గా తెలిస్తే ఇక్కడ డైరెక్ట్ ఎస్ I have అని ఉంది, దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ఇక్కడ మీ యొక్క ఓటర్ ఐడి కార్డును ట్యాప్ చేయండి. ఇక్కడ మీ యొక్క స్టేట్ను సెలెక్ట్ చేసుకోండి. ఫెచ్ డీటెయిల్స్ అనండి. ఇక్కడ వెంటనే మీ యొక్క ఓటర్ ఐడి కార్డు సంబంధించిన నేమ్ కనిపిస్తుంది. అలాగే కొన్ని డీటెయిల్స్ కూడా కనిపిస్తాయి. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కనిపిస్తుంది. ఇక్కడ నెక్స్ట్ ప్రొసీడ్ అనండి. ప్రొసీడ్ అనగానే మీ ఓటర్ ఐడి కార్డుకి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ ఉందో దానికి ఒక ఓటీపీ పోతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. ఇక్కడ next verify and download e EPIC అని ఉంది, దీని మీద ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయగానే మీ యొక్క colour voter I D card download అయిపోతుంది. దాన్ని మీరు సేవ్ చేసుకోండి. అలాగే దాన్ని ప్రింట్ తీసి పెట్టుకోండి. ఈ ఓటర్ ఐడి కార్డును మీరు మీ యొక్క గుర్తింపు కార్డుగా వాడుకోవచ్చు అనమాట. ఒకవేళ మీ ఓటర్ ఐడి కార్డు కనుక మొబైల్ నెంబర్ లింక్ లేకపోతే ఈ యాప్లోనే ఫామ్ ఎయిట్ ఫిలప్ చేసి మీ యొక్క ఓటర్ ఐడి కార్డుకు మీ మొబైల్ నెంబర్ను లింక్ చేసుకోవచ్చు. లింక్ అవ్వగానే మీ యొక్క ఓటర్ ఐడి కార్డును కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.